నమస్తే KADAPA VARTHA. సీనియర్ వైసీపీ నాయకులు బొత్స సత్యనారాయణ విద్రోహ దినం సందర్భంగా భారీ ర్యాలీలో కళ్లు తిరిగి కింద పడిపోయారు. దాదాపు 1 కిలోమీటర్ ర్యాలీగా వచ్చిన ఆయన తర్వాత ర్యాలీకి వచ్చిన వారిని ఉద్దేశించి ప్రసంగిస్తున్న సందర్భంగా ఈ సంఘటన చోటు చేసుకుంది. గతంలో ఆయన ఆరోగ్యం సరిగా లేని కారణంగా హార్ట్ ప్రాబ్లం ఉన్నందున స్టంట్ వేయించుకున్నారు. బరువు తగ్గించుకోవాలనే ఉద్దేశంతో డైట్ కూడా చేస్తున్నారు. అందుకే ఆయన బాగా నీరసంగా ఉన్నందున మరీ ఎండలో నడిచి రావడంతో డిహైడ్రేషన్ వల్ల జరిగింటుందా లేదంటే మిగతా అనారోగ్య కారణాల వలన ఆయన కింద పడిపోయారా అన్నది ఇంకా తెలియాల్సి ఉంది. కింద పడిపోయిన బొత్స సత్యనారాయణని హుటాహుటిన హాస్పిటల్కు తరలించారు. అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత డాక్టర్లు పెద్దగా భయపడాల్సిన అవసరం లేదని, వడదెబ్బ వల్లనే జరిగి ఉండవచ్చునని చెప్పినట్టు తెలుస్తోంది. కాబట్టి ఆయన అభిమానులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వైసీపీ నాయకులు తెలియజేస్తున్నారు.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.